ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు టీడీపీ జాతీయ ఉపాధ్యక్షులు మాధవ నాయుడులు పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏపీ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ట్రస్ట్ కు విరాళంతో పాటు చెక్కును అందజేశారు. అంతర్జాతీయ పోటీల్లో పాల్గొంటున్న గోల్బాల్ క్రీడాకారుడు శేషగిరిని ఎమ్మెల్యే రామకృష్ణ సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ ఉపాధ్యక్షులు మాధవ నాయుడును ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ శాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Beram Rajeswararao, Padmashali corporation director Gangadhar, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ట్రస్ట్ సభ్యులు నర్సయ్య తదితరులు ఉన్నారు.
పెద్దలు గౌరవనీయులు మాధవనాయుడు గారికి, అదేవిధంగా ఉన్నటువంటి సోదరులకు, అదేవిధంగా శేష గారికి, పత్రికా సోదరులకి, ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మన ఆంధ్రప్రదేశ్లో బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున మన వెంకటగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలం జార్లపాడు గ్రామం నివాసి అయినటువంటి ముప్పాళ్ళ శేషగిరి అంతర్జాతీయ క్రీడల్లో మన భారతదేశం తరఫున ఈజిప్ట్ దేశంలో జరగబోయే గోల్ బాల్ క్రీడల్లో కూడా పోటీలు కూడా పాల్గొనబోతున్నారు. ఇది మనం వెంకటగిరి నియోజకవర్గానికి చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి క్రీడల్లో పాల్గొని మనకి మంచి పేరు తెచ్చేదానికోసం తెస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ మనం రుణపడి ప్రభుత్వం తరఫున కానీ అన్ని రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అన్న మాధవన్న గారు కూడా పెద్ద మనసు చేసుకొని వాళ్ళ అసోసియేషన్ ద్వారా 1,60,000, నేను కూడా ఒక 20,000 రూపాయలు క్యాష్ ఇస్తున్నాను. బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున మన వెంకటగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలం జార్లపాడు గ్రామం నివాసి అయినటువంటి ముప్పాళ్ళ శేషగిరి అంతర్జాతీయ క్రీడల్లో మన భారతదేశం తరఫున ఈజిప్ట్ దేశంలో జరగబోయే గోల్ బాల్ క్రీడల్లో కూడా పోటీలు కూడా పాల్గొనబోతున్నారు. ఇది మన వెంకటగిరి నియోజకవర్గానికి చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి క్రీడల్లో పాల్గొని మనకి మంచి పేరు తెచ్చేదానికోసం తెస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ మనం రుణపడి ప్రభుత్వం తరఫున కానీ అన్ని రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అన్న మాధవన్న గారు కూడా పెద్ద మనసు చేసుకొని వాళ్ళ అసోసియేషన్ ద్వారా 1,60,000, నేను కూడా ఒక 20,000 రూపాయలు క్యాష్ ఇస్తున్నాను.
వాళ్ళకందరూ కూడా మీ వెంకటగిరి నియోజకవర్గం తరఫున నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఈ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ Andhra Pradesh అనే ఒక ఆర్గనైజేషన్ ఉందని మీకు అందరికి కూడా కొందరు తెలుసో తెలియదో నాకైతే తెలియదు. ఆ sports Andhra Pradesh blind sports association of Andhra Pradesh అనే దానికి ఇది 1 ఇయర్గా చాలా గట్టిగా పనిచేస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క యువకుల్ని ముఖ్యంగా ఆర్ఫన్స్ కానీ బ్లైండ్ మెయిన్గా అంధులు పార్షియల్ అంధులు, పూర్తి అంధులు కూడా ఈ యొక్క స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి గెలిచే అవకాశం చాలా ఉంది. ఇది నేషనల్ లెవెల్లో జరుగుతూ ఉంటుంది, లోకల్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్ కూడా జాతీయ స్థాయిలో కూడా జరుగుతూ ఉంటుంది. ఈ జరిగే కార్యక్రమంలో ఈ యొక్క అసోసియేషన్ని మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీ, వెంకటగిరి టౌన్లో ఉండే నరసయ్య అంటే ఎమ్మెల్యే గారి సేమ్ విలేజే, అతను ఈ యొక్క అసోసియేషన్ని స్టార్ట్ చేసి అంటే దీనికంతా కారణం కూడా వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఈ యొక్క బ్లైండ్ స్టూడెంట్ తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో చదువుతూ ఇప్పుడు ఆయన పిహెచ్డి చేస్తున్నాడు. మీకు అందరికీ తెలుసో తెలియదు, ఆ అబ్బాయి శేషు, ముప్పాల శేషు పిహెచ్డి చేస్తున్నాడు. పిహెచ్డి చేస్తూ స్పోర్ట్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ మిగతా ఆయన ఒక్కడే కాకుండా మిగతా బ్లైండ్ స్టూడెంట్స్ కానీ బ్లైండ్లో ఆ యొక్క చాతుర్యం ఉండి నైపుణ్యం ఉండే యొక్క స్పోర్ట్స్ కలిగిన యువకులంతా కూడా సమీకరించి ఒక అసోసియేషన్ ఏర్పడి 1 ఇయర్గా ఇప్పుడు 4 నేషనల్ లెవెల్స్లో కూడా 4 సిటీస్లో అంటే యూపీలో లక్నో, అహ్మదాబాద్, గుజరాత్, చెన్నై, ఇంకొకటి ఉత్తరప్రదేశ్ లక్నోలో 4 స్టేట్లో పాల్గొన్నారు. వీరే కాదు, దీంట్లో ఉండే ఇద్దరు ఆడపిల్లలు కూడా వాళ్ళు కూడా ఈయనతో కూడా కలిపి ఈ యొక్క పార్టిసిపేట్ చేసి కొన్ని గెలవడం జరిగింది. ఫుట్బాల్లో కానీ, జూడో కానీ, ఈ యొక్క గోల్ బాల్ కానీ, ఈ యొక్క 3 గేమ్స్లో పాల్గొని వీళ్ళు పథకాలు సాధించడం జరిగింది. అలాగనే ఇప్పుడు నేషనల్ లెవెల్స్లో మొన్న గోల్ బాల్ అనే యొక్క ఆటకి నేషనల్ లెవెల్స్లో పోటీ జరిగితే, ఇక్కడ గుజరాత్లోనే గుజరాత్లో పోటీ జరిగితే, అంటే ఆ యొక్క పోటీలో ఎవరైతే నాణ్యమైన గేమ్ సాధించి నాణ్యమైన గేమ్ ప్రదర్శించి నేషనల్ లెవెల్లో భారతదేశంలోనే 6 మందిని సెలెక్ట్ చేశారు. ఆ 6 మందిలో ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీ జార్లపల్లి గ్రామం, జార్లపాడు గ్రామం, గారపాటి గ్రామం నుంచి ఈ అబ్బాయిని ఆ 6 మందిలో ఈ అబ్బాయి కూడా సెలెక్ట్ అయ్యాడు. చాలా చాలా మనకి ఎస్పెషల్లీ వెంకటగిరి కాన్స్టిట్యున్సీకి చాలా గర్వకారణం అది తప్పకుండా. ఈ 6 మందిలో తను ఒకడు. ఇప్పుడు వీళ్ళు ఈ 6 మంది ఈజిప్ట్ వెళ్ళి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ పోటీలో ఈజిప్ట్ వెళ్ళి ఈజిప్ట్లో కైరోలో వెళ్ళి ఇక వీళ్ళు ఒక 10 రోజులు అంటే సెప్టెంబర్ 1 నుంచి 10th వరకు అక్కడ జరిగే అంతర్జాతీయ పోటీల్లో అంధుల పోటీల్లో పాల్గొనబోతున్నారు. ఆ యొక్క కార్యక్రమానికి అతను వెళ్ళేదానికి కూడా ఏమంటే ఇవి అంతా కూడా ఏంటుందంటే ఏ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయడం లేదు, ఆ ఫండ్స్ లేవని. ఇప్పుడు మన శాప్ ఉంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే కూడా వాళ్ళకేం ఫండ్స్ లేవన్నారు. అటువంటప్పుడు కొంచెం ముందుకు వచ్చి అసోసియేషన్ తరఫున కొందరు కావాలని ఒక మిత్రులు కానీ ఏదో మా తరఫున కానీ మాకు కావాల్సిన కూడా కొంత దీనికి కావాల్సిన సంఘులు, కలెక్టర్ కూడా, మన కలెక్టర్ కూడా 1 లక్ష రూపాయలు ఒక ఎన్జిఓ ద్వారా విరాళంగా ఇప్పించాడు. 1 lakh మన తిరుపతి కలెక్టర్ 1 lakh rupees విరాళంగా వేరే ఎన్జిఓ ద్వారా ఇప్పించాడు. అలాగనే కొంతమంది ద్వారా మేము కూడా ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మా యొక్క ట్రస్ట్ ఉంది, ఇది ITM institute for technology and management, Mumbai institute for technology and management ITM trust అంటారు. దాని ద్వారా 1,60,000 రూపాయలు అతని ఈ యొక్క ప్రోగ్రామ్ను స్పాన్సర్ చేస్తూ ఆ అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నాం. ఆ యొక్క చెక్కు నేను తీసుకుని వచ్చి ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పుడు అసోసియేషన్ అధ్యక్షుకు ఇచ్చేదానికే ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఎమ్మెల్యే కూడా పూర్తిగా దీని మీద మంచి అవగాహన ఉంది. ఈ కార్యక్రమం ఆ యొక్క స్పాన్సర్షిప్ ఇచ్చేదానికి మాత్రం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క అవకాశం శేషు నాకు కానీ కలెక్టర్ కానీ మన ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కానీ దీనికి స్పాన్సర్ చేసిన ఎవరైతే చేశారో వాళ్ళ అసోసియేషన్ కానీ ఇది ఒక మంచి అవకాశం వాళ్ళకి శేషు ద్వారా కలిగిందని నేను భావిస్తూ ఈ యొక్క చెక్కును తీసుకుని ఇచ్చేదానికి రావడం జరిగిందండి. దాని ద్వారా 1,60,000 రూపాయలు అతని ఈ యొక్క ప్రోగ్రామ్ను స్పాన్సర్ చేస్తూ ఆ అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నాం. ఆ యొక్క చెక్కు నేను తీసుకుని వచ్చి ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పుడు అసోసియేషన్ అధ్యక్షుకు ఇచ్చేదానికే ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఎమ్మెల్యే కూడా పూర్తిగా దీని మీద మంచి అవగాహన ఉంది. ఈ కార్యక్రమం ఆ యొక్క స్పాన్సర్షిప్ ఇచ్చేదానికి మాత్రం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క అవకాశం శేషు నాకు కానీ కలెక్టర్ కానీ మన ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కానీ దీనికి స్పాన్సర్ చేసిన ఎవరైతే చేశారో వాళ్ళ అసోసియేషన్ కానీ ఇది ఒక మంచి అవకాశం వాళ్ళకి శేషు ద్వారా కలిగిందని నేను భావిస్తూ ఈ యొక్క చెక్కును తీసుకుని ఇచ్చేదానికి రావడం జరిగిందండి.
అధికారం లేనప్పుడు వైసీపీ గవర్నమెంట్లో మా అబ్బాయి ఫుట్బాల్కి మినీ వరల్డ్ కప్కి ఆస్ట్రేలియాలో ఆడారు. దానికి వాడు ఆ ఫుట్బాల్ నేర్చుకోవడానికి కానీ ఆ కాలేజీలో చేర్పించడానికి కానీ ముఖ్య కారణం మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు జేఎన్ఎన్ కాలేజీలో చేర్చి అక్కడే ఫుట్బాల్ ట్రైనింగ్ ఇచ్చి world cup, mini world cup ఆస్ట్రేలియాలో ఆడిచ్చాడు. దానికి ఆయన కృతజ్ఞతలు. అంటే ఇది ఒకటే కాకుండా క్రీడల్లో ఆయన ఫస్ట్ నుంచి కూడా ఇటువంటి ప్రోత్సాహాలు చేస్తున్నారు.
దీని మీద అనేక రకాలుగా నేను తిరిగి జాతీయ ఉపాధ్యక్షులైన మాధవ నాయుడు గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎస్వి సుబ్బరాయుడు సారు, కలెక్టర్ గారి సహకారంతో నేను 1 ఇయర్ నుంచి ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తున్నాను. ఇదే కాదు, జూడో, ఫుట్బాలు, కబడ్డీ ఇవన్నిటిలో కూడా నేను మన జాతీయ స్థాయిలో అనేక పథకాలు వచ్చాయి మా అసోసియేషన్కి, బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్కి. ఇప్పుడు నేషనల్లో అంతర్జాతీయ స్థాయిలో ఈజిప్ట్లో జరిగే ఈ మ్యాచ్ గెలిచి ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు, మీ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను.